Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. ప్రభువుకి ఇష్టమైన భక్తి జీవితాన్ని నీవు కలిగి ఉన్నావా? ఆయన రక్తము చేత నీవు నీతిమంతుడిగా తీర్చబడ్డావు కదా. నీ నీతిని నీవు మరణం వరకు కొనసాగించాలని నీకు తెలుసా? మరణకాలమందు అనగా లోకమంతా శోధన కాలము వచ్చినా నీవు మాత్రం కేవలం నీ నీతిని బట్టి మాత్రమే కాపాడబడతావు. అనేకులకు ఎంతో ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురు కావచ్చు, కానీ నిన్నైతే నీ ప్రభువు నీ నీతిని బట్టి సురక్షితంగా కాపాడతాడు. నీవు నీతిమంతుడిగా ఉంటేనే నీ ప్రభువులో నీకు రక్షణ దొరుకుతుంది. ఏ అపాయము సంభవించినా భక్తిహీనులు నశించిపోతారు గాని ప్రభువుని నమ్ముకొని నీతిగా జీవించేవారు మాత్రం ఖచ్చితంగా రక్షించబడతారు. అది ఎటువంటి మరణకరమైన రోగమైనా, తెగులైనా, ఎటువంటి పరిస్థితి అయినా సరే ప్రభు నీతిమంతులను మాత్రం కాపాడతాడు. ఇప్పటి వరకు ఒకవేళ అవినీతి చేసే వ్యక్తివే నీవైతే ఇప్పుడే ప్రభు నీతో మాట్లాడుతున్న సమయంలోనే మార్పు చెందు.